వైసీపీ అధికారంలో ఉండగా ఆ పార్టీకి, ఆ పార్టీ అధినేత జగన్కు కళ్ళు చెవులుగా పనిచేశారు కొంతమంది. sajjala ramakrishna reddy, Vijayasai Reddy, YV Subba Reddy అన్నీ తామై పార్టీని నడిపించారు. ఏపీకి 3 రాజధానులు ఏర్పాటు కాలేదు కానీ ఈ ముగ్గురిని 3 ప్రాంతాలకు కోఆర్డినేటర్లుగా పెట్టి కథ నడిపించారు జగన్. మరి వైసీపీ కష్టకాలంలో ఉన్నప్పుడు ఈ ముగ్గురు ఎక్కడికెళ్లారు? ఏం చేస్తున్నారు? సజ్జల పేరుకి ప్రభుత్వ సలహాదారు గాని పార్టీలో అన్నీ తానే నడిపించారు. ప్రభుత్వం తరపున, పార్టీ తరపున ప్రెస్ మీట్ అంటే సజ్జలే బయటకొచ్చేవారు. మంత్రులైనా ఎమ్మెల్యేలైనా ఆయనతోనే టచ్లో ఉండేవారు. అపాయింట్మెంట్లు, ఇతర వ్యవహారాలన్నీ ఆయన కనికరిస్తేనే జరిగేవి. ఆ విషయం అందరికీ తెలుసు. ఎన్నికల తర్వాత ఫలితాలకు ముందు పార్టీ తరపున ఆయన ఒక్కరే అధికారికంగా స్పందించారు. కానీ ఎన్నికల తర్వాత మాత్రం ఆయన తెరపైకి రాలేదు. జగన్ ప్రెస్ మీట్ రోజు ఆయన పక్కనే సజ్జల కనిపించారు గాని వాయిస్ వినిపించలేదు. కనీసం సొంత మీడియా సాక్షికి కూడా సజ్జల ఇంటర్వ్యూ ఇవ్వలేదంటే పరిస్థితి అర్థం చేసుకోవచ్చు. మరోవైపు అన్ని వేళ్లు సజ్జల వైపే చూపిస్తున్నాయి. జగన్ కోటరీని నమ్ముకుని మునిగిపోయారంటూ కొంతమంది సొంత పార్టీ నేతలే తీవ్ర ఆరోపణలు చేస్తున్నారు. ఈ సమయంలో సైలెంట్ గా ఉండటమే మేలని సజ్జల భావించారు. పార్టీకి దూరం కాకుండా జగన్ వెన్నంటే ఆయన ఉండడం విశేషం. 2019లో వైసీపీ గెలిచిన తరువాత పార్టీలో విజయసాయిరెడ్డి హవా కొనసాగింది. ఆ తరువాత క్రమక్రమంగా ఆయన పాత్ర విశాఖకే పరిమితమైంది. తీరా ఎన్నికల నాటికి ఆయన్ను విశాఖ నుంచి కూడా పక్కకు పంపించేశారు జగన్. నెల్లూరు నుంచి ఓ సాధారణ ఎంపీగా పోటీ చేయించారు. సాయిరెడ్డి కూడా ఈ ఎన్నికను సీరియస్గా తీసుకోలేదు. ఎలాగూ రాజ్యసభ ఉంది, కొత్తగా నెల్లూరు ఎంపీగా గెలిస్తే చేసేదేముంది అనుకున్నారు. ఇప్పుడు నెల్లూరు ఎంపీ అభ్యర్థిగా ఓడిపోయినా ఆయన పార్లమెంట్ సభ్యుడే. పరాజయం తర్వాత సాయిరెడ్డి మీడియాతో ముక్తసరిగా మాట్లాడారు. తప్పుల్ని సరిదిద్దుకుంటామన్నారు. గతంలో రోజుకోసారి ట్విట్టర్లో ప్రజల్ని పలకరించేవారు సాయిరెడ్డి. ప్రత్యర్థులపై ఘాటు విమర్శలతో చెలరేగిపోయేవారు. ఎన్నికల తర్వాత ఫలితాల ముందు కూడా ఆయన ట్వీట్స్ వైరల్గా మారాయి. కానీ ఫలితాల తర్వాత మాత్రం ఆయన సైలెంట్ అయ్యారు. ఇక పార్టీలో కూడా ఆయనకు మునుపటి ప్రభావం దక్కేలా లేదు. పార్టీ తరపున ఢిల్లీలో చక్రం తిప్పేది ఆయనే కాబట్టి అక్కడ వరకు ఆయన పాత్ర పరిమితం కావచ్చు. తాజాగా గెలిచిన ఎంపీ సీట్లతో ఇప్పుడు ఆయనకు ఢిల్లీలో కూడా పని లేకుండా పోయింది. పార్టీలో మూడో కీలక వ్యక్తి జగన్ తర్వాత నంబర్ 4గా చెప్పుకునే నాయకుడు YV Subba Reddy. జగన్తో ఉన్న బంధుత్వం కారణంగా ఆయనకు పార్టీలో పరపతి పెరిగింది. సజ్జల విజయసాయిలాగా వ్యవహారాలు చక్కబెట్టేంత చాణక్యం మాత్రం ఆయనకు లేదు. ఎన్నికల టైంకి టీటీడీ చైర్మన్ పదవీకాలం పూర్తి కావడంతో రాజ్యసభ సభ్యుడయ్యారు వైవి. ఆ తర్వాత ఉత్తరాంధ్ర వ్యవహారంలో కీలకం అయ్యారు. రెండోసారి సీఎంగా జగన్ ప్రమాణ స్వీకారం విశాఖ నుంచి అని చెప్పిన కీలక నేతల్లో వైవి కూడా ఒకరు. ఆయన ముహూర్తం కూడా ఫిక్స్ చేశారు. కానీ ఫలితాల తర్వాత మాత్రం కనపడటం లేదు. ఇక రోజా, కొడాలి నాని, అంబటి సంగతి సరే సరి, వాళ్లు పూర్తిగా అజ్ఞాతంలోకి వెళ్లిపోయారు. వైసీపీకి జగన్కి తామే అన్నీ అన్నట్లుగా వ్యవహరించిన కీలక నేతలు ఇప్పుడు సైలెంట్ కావడంతో క్యాడర్కి దిక్కు తోచడం లేదు. నిన్న మొన్నటి వరకు సోషల్ మీడియాను ఓ ఊపు ఊపిన సజ్జల భార్గవ్ కూడా అడ్రస్ లేరు. ఆ టీం కూడా చెల్లాచెదురైంది. ఈ దశలో పార్టీని మళ్లీ గాడిలో పెట్టాలంటే జగన్ ఎవరి సహాయం తీసుకుంటారు? కొత్తగా ఎవరైనా తెరపైకొస్తారా? లేక పాత టీంతోనే జగన్ పని మొదలు పెడతారా? వేచి చూడాలి.